Gottimukkala Ramakrishna Sastry గారు అంత కరుణారసభరితమైన పద్యం రాశాడు. ఇంకా ఏమంటున్నాడో చూడండి, ఆయన కుంతి బాధను వర్ణిస్తూ ఆ పెట్టు కొట్టుకుపోతుందట, నాయనా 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 ఎక్కడికెడతావు, ఎలా ఉంటావు, అసలు అంతవరకు బతుకుంటావా, ఎవరో ఒకరు నిన్ను చేరదీసి పెంచే వరకు. ఆ నీరంధ్ర నదీ ప్రవాహమను శయ్యాసీమ, ఆ నిరంధ్ర నదీ ప్రవాహమను శయ్యాసీమ, తద్వీచికాస్వనంబుల్ తగు జొలపాటలుగా, తద్వీచికాస్వనంబుల్ తగు జొలపాటలుగా, పార్శ్వవ్యాప్త తజ్జంతు సంతానంబుల్ పరివారమై చెలగ, పార్శ్వవ్యాప్త తజ్జంతు సంతానంబుల్ పరివారమై చెరగ, ఎన్నాళ్ళుందువో తండ్రి, ఎన్నాళ్ళుందువో తండ్రి, ఈ మానంబేదిన తుచ్చమాతకు ఒక నిర్మాల్య ప్రసూనంబవై, ఈ మానంబేదిన తుచ్చమాతకు ఒక నిర్మాల్య ప్రసూనంబవై, ఎన్నాళ్ళుందువో తండ్రి. ఆ నిరంధ్ర నదీ ప్రవాహమును శయ్యాసీమ పెట్టి వదిలిపెట్టాక వెడుతుంటే చూసిందండి, అతివేగంతో ప్రవహిస్తోంది గంగానది. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, కాస్త వేగంతో ప్రవహించకమ్మా నా బిడ్డ, ఆ పెట్టి పడిపోతుందేమో, నీటిలో మునిగిపోతే కొంచెం నెమ్మదిగా వెళ్ళు తల్లి, నెమ్మదిగా వెళ్ళు తల్లి చెప్తే వింటుందా ఆవిడ? చెప్తే వింటుందా? ఆ ప్రవాహం అలా వెళ్ళిపోతుంటే అయ్యయ్యో కాస్త నది తగ్గాక, వేగం తగ్గాక, ఏదో దాచిపెట్టి వేసవకాలం వచ్చాక వదిలిపెట్టాల్సింది వర్షకాలం వదిలిపెట్టేస్తున్నాను, అప్పుడు బాధపడుతుంది. ఆ నీరంధ్ర నదీ ప్రవాహమను శయ్యాసీమ. బిడ్డని ఉయ్యాల్లో పడుకోబెడితే ఎన్ని రకాల మెత్తటి గుడ్డలు వేస్తారండి తల్లులు ఆధునిక కాలంలో కూడా, ఎక్కడా ఏమీ కాకూడదని. ఈవిడ వేసిన చెయ్యే ఉంది, ఏమీ లేకుండా ఉధృతంగా ప్రవహిస్తున్న నది కెరటాల పర్యంకమే అతనికి శయ్య. పిల్లలకి జోలపాట పాడతారు కదా, జో అచ్యుతానంద జో జో ముకుంద రార పరమానంద లాలి గోవింద, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. తొలుత బ్రహ్మాండంబు తొట్టి గావించి నాలుగు వేదాల గొలుసుల మరించి, తొలుత బ్రహ్మాండంబు తొట్టి గావించి నాలుగు వేదాల గొలుసుల మరించి, బలువైన ఫణిరాజు పాన్పు గావించి, బలువైన ఫణిరాజు పాన్పు గావించి, చెలియడోలికలోన చేర్చి లాలించి, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఈ జోలపాటలు ఆగిపోయాయమ్మా, అందుకనే డ్రగ్స్ సేవిస్తున్నారు పిల్లలు, గమనించండి. తల్లులది తండ్రులది బాధ్యత. మత్తెక్కిస్తుంది జోలపాట. ఆ జోలపాటలు ఆగిపోయాయి, కనీసం క్యాసెట్ అయినా పెట్టండి, వాళ్ళు బాగుపడతారు. అలా వదిలేయకండి పిల్లలు. అదో దిక్కుమాలినవి తొట్టి ఉయ్యాల్లో పోయి స్ప్రింగ్ ఉయ్యాళ్ళు వచ్చాయి. ఇలా పైకి రెండు గుద్దులు గుత్తే వాడు పోతాడు పైకి, కడుపులో అంతా బయటకు వచ్చేస్తుంది. మన పని తగ్గడం చూసుకుంటున్నాం, అదే స్ప్రింగ్ రెండు దెబ్బలు కొడితే పోతాయి. ఇలా ఎవడు ఊపుతాడు? ఇలాగా ఏం చేస్తావు? ఊపడం మానేసి కాలిమి కాలేసి ఊపితే ఏమైనా వస్తుందా? బిడ్డను ఊపడంలో ఉండే ఆనందం ఇంకెక్కడుందండి? అసలు ఆ పసిబిడ్డలతో గడపడంలో ఉండే ఆనందాన్ని పొందగలగాలి. అప్పుడు మన ఉద్యోగాలు, మన చదువులు, మన సంపాదనలు అన్నీ దీని ముందు వెంట్రుక మొక్క కింద కనపడతాయి. ఆ ప్రేమ ఆ ప్రేమ పొందాలి, ఆ మాధుర్యాన్ని అనుభవించాలి. జీవితంలో ఆ మాధుర్యం పోయింది. ఇవాళ ఎంతసేపు వేగం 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 వేగం, తొందరగా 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 తొందరగా, అంతే లెక్క. సామర్లకోట నుంచి మీరు కాకినాడ రండి గౌతమి ఎక్స్ప్రెస్లో, దారి ఎంత చూడండి, ఎప్పుడు ఎవడో చూడు. ఇంకా కాకినాడ రాదే, కాకినాడ వస్తే ఏం చేస్తావు, పిసికినాడ ఇక్కడ దిగుతావు అంతేనా? ఇంకా కాకినాడ రాకుండానే సామర్లకోటలోనే పెట్టెట్టుకుని బాత్రూమ్ దగ్గర నిలబడడం ఎదొకంపు భరిస్తూ ఇక్కడ ఇదో దరిద్రం. నాకు మంట ఎత్తిపోతుంది చూస్తూ, నేను దిగను, కాకినాడ వచ్చాక దిగుతాను. ఇప్పుడు ఈ పెట్టే ఏమైపోతుంది, ఏమి ఎవడు పట్టుపోతాడు? అక్కడ ఎందుకు నుంచోవడం అడ్డంగా బాత్రూమ్ దగ్గర? ఆగుతుంది కాకినాడలో గంట ఆగుతుంది, రెండు గంటలు ఆలస్యంగా వచ్చింది, గంట ఆగదా? మన మనకి ఎంతసేపు ఈ కంగారేనండి, జీవితాన్ని ఆస్వాదించట్లా. అష్ట మీరు హైదరాబాద్ సికింద్రాబాద్ వెడతారు, మౌలాల నుంచి సికింద్రాబాద్ మధ్యలో రైలు రైలు నెమ్మదిగా నడుస్తుందమ్మా, మీరేం మాట్లాడకండి, అటు ఇటు చూడండి, పచ్చగన్నేరు పూల మొక్కలు స్వర్గంలో ఉన్నట్టుంటాయమ్మా, నందనవనంలో ఉన్నట్టుంటాయి. వాటిని చూసి ఆస్వాదించండి, ఆనందించండి. ఇంకా అలా ఈ రైళ్ళు ఎప్పుడూ ఆలస్యం, వాటి మాటికి గడియారం చూసి అదవసంత జీవితాన్ని ఆనందించడం తెలియదు. నువ్వు అనుకోని కంగారు పడితే ఏమన్నా రైలు ముందెళ్ళిందా, కడుపున పుచ్చింది ఇక్కడ. ఏం ప్రయోజనం ఉంటే కంగారు పడదాం, ఏమీ లేదు, ఎందుకు కంగారు? దిగిపోయి ఏం చేస్తారు? ఇంకో పా అరగంట ముందు ఎడతారు కొడుకింటికి, వెళ్ళాక తగదా అలాగా? వెళ్ళాక ఏముంటుందో మనకు తెలీదా? దీనికోసం ఇంకో అరగంట తగదా లేట్ అయితే నష్టం ఏముంది? ప్రకృతిలో ఏ అందాన్ని మనం ఆస్వాదించమండి, ఎంతకు ఎంత తొందరగా వెళ్ళిపోదాం, ఎంత తొందరగా వాళ్ళ నెత్తిమే ఎక్కేద్దాం, కూర్చుందాం అంతే. మళ్ళీ ఎంత తొందరగా వచ్చేద్దాం. అందుకే బాగా ప్రయాణాలు పెరిగిపోయాయి, ఖర్చులు పెరిగిపోయాయి, జీవితంలో ఆనందం లేదు. నిజంగా ప్రయాణం అనేది ఎక్కడైనా యాత్రలో ఆగిపోతే ఓ చెట్టు కింద ఉండవలసి వస్తే అదే చెట్టు కింద భార్యాభర్త దొరికిన పళ్ళు తిని ఏదైనా ఇంత కాచుకుని తాగగలిగితే పాలు కానీ టీ కానీ, అది కదండి దాంపత్యం, అది కదండి ఆనందం. దానికి మనం ఏమనుకుంటాం, యాత్రా స్పెషల్ బస్సు వాడిని సహా అందరినీ తిట్టేసి ముహూర్తం పెట్టిన పురోహితుని కూడా తిట్టేస్తాం మనం, ఆయన పెట్టబట్టే ఎలా అయ్యింది.
ఏ కాస్త చెట్టు కింద కూర్చుని టీ తాగదా, ఎంత ఆనందంగా ఉంటుందో. కూర్చోరాదు ఓ పూట ఏమైంది? భర్త ఉన్నాడుగా, పక్కన భార్య ఉంది, తోడుగా ఉన్న ఇంకా ఇతర యాత్రికులు ఉన్నారుగా, ఏమైంది? ఆనందాన్ని ఆస్వాదించాలి కదా. ఎందుకు అంత తొందర? వెళ్ళిపోయి ఏం చేస్తావు ఇక్కడ? ఈ తొందర తొందరే మన జీవితాన్ని నాశనం చేసేసింది, సౌందర్యం లేకుండా చేసింది ఈ తొందరే. నిజంగా ఆయన బాధామయంగానే వర్ణించవచ్చు, కానీ ఆ ప్రవాహం చూడండి, విచిత్రంగా నది నిరంతరంగా ప్రవహిస్తుంది. అక్కడ జోలపాడతాం కదా మనం. ఈ పాట పాడి చూడండి, ఆ పిల్లలు వింటే ఏమనుకుంటారు? బ్రహ్మాండం ఈ ఉయ్యాల కాదుట, మా అమ్మ చెబుతోంది ఇది బ్రహ్మాండం అంట. ఈ నాలుగు గొలుసులు కావట నాలుగు వేదాలు, ఋగ్యజుస్సామ అథర్వ వేదాలు. నా పానుపు పనిరాజు పానుపు, నేనేమో శ్రీమన్నారాయణమూర్తుడు అంటే వాడు ఖచ్చితంగా అలాగే అవుతాడండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఊరుకుంటాడు, శ్రీమన్నారాయణమూర్తి అవుతాడు. మనకు అక్కర్లేదు కదా, వాడు కాస్త నేల మీద అడుగు పెట్టగానే నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి, నేను పేషెంట్ అవ్వాలి, ఇంతే గొడవ. డాక్టర్ ఎందుకమ్మా పని లేక వంద మంది డాక్టర్లు ఉన్నారు ఇక్కడ. వాడు కావాల్సింది ఏదో వాడిని అవ్వనివ్వరండి. ఉయ్యాల మించి పాదం కింది పెట్టింది మొదలు మన టార్గెట్స్ అన్నీ వాటికి టార్గెట్స్. ఇక్కడ వాడు చచ్చిపోవాలి, నువ్వు అది అవ్వాలి, నేను అది అవ్వలేకపోయాను, నువ్వు అవ్వాలి. ఏంటి అయ్యేది? నువ్వు అవ్వలేకపోతే వాడు అవ్వాలా? మన ఆశలన్నీ పిల్లలు తీర్చాలండి. వాళ్ళ బతుకేదో వాళ్ళు బతుకుతే. ఇప్పుడు కుంతి ఎన్నో ఆశలు పెట్టుకుంటుంది బిడ్డ మీద. ఈ కర్ణుడు ఏమయ్యాడు తర్వాత తెలియదా మనకి? ఎక్కడ చేరకూడదో అక్కడ చేరాడు. ఈవిడ పిల్లల్ని చంపేవాడికి తయారయ్యాడు. మళ్ళీ ఈవిడే వెళ్ళి వాడి కాళ్ళెట్టుకోవాల్సి వచ్చింది. ఏం కర్మ అంటారు దీన్ని? ఏం కర్మ ఇది? అది కథా నిర్మాణం. చరిత్ర అయితే అద్భుతం, కథ అయితే మహాద్భుతం. వ్యాసభారతం చదివిన వాళ్ళు పాశ్చాత్యులు కొంతమంది అన్నారట, భారతం కల్పితం భారతం కల్పితం అంటే వాళ్ళు అన్నారట, అది చరిత్ర అయితే అద్భుతం, కల్పితం అయితే మహాద్భుతం, వ్యాసుడికి నమస్కారం అన్నారు. ఒకవేళ కల్పిత కథ అయినా ఇన్ని మలుపులు ఎవడు తిప్పలేడండి, ఏ డైరెక్టర్ తిప్పలేడు, అన్ని తిప్పాడు వ్యాసుడు. అది చరిత్ర, అనుమానం ఏం లేదు అందులో. అది చరిత్ర అయితే అద్భుతం, కల్పితం అయితే మహాద్భుతం అన్నారు పాశ్చాత్యులు. విమర్శకులు అంటే వాళ్ళు ఎంతసేపు సెంటిమెంట్ పట్టుకుని వేలాడేవాళ్ళు కాదు విమర్శకులు అంటే. ఆ నిర్మాణాన్ని చూడు కనీసం, ఏమిటి ఇక్కడ పుట్టడం ఏంటి, అక్కడ పెరగడం ఏంటి, వాడు వీడికి శత్రువు రావడం ఏంటి, చివరికి మళ్ళీ వీడిళ్ళి వాడి కాళ్ళు పెట్టుకోవడం ఏంటి, నా పిల్లల్ని బతికించమని. ఏ విచిత్రమైన కథ, ఏ సినిమా డైరెక్టర్ రాశాడు ఈ కథ? కానీ వాస్తవం జరిగిన విషయం. జీవితం అలాగే ఉంటుంది. మనం పెంచిన వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. మన శత్రువు కాళ్ళు మనం పట్టుకోవాల్సి వస్తుంది. ఇది జీవితం మిత్రమా, ఇది జీవితం. అందుకే జీవితంలో అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. ఇది ఇలా ఉండాలి, అది ఇలా ఉండాలని తీర్మానాలు చేయొద్దు. ఎలా ఉన్నా సిద్ధంగా ఉండాలి, అప్పుడు వాడు ఆనందంగా ఉంటాడు. ఆ సిద్ధంగా ఉండడం, భగవంతుడు నమ్ముకుని ఉండడం, భగవన్నామస్మరణ చేస్తుంటే అన్నీ మనకు అనుకూలంగా మారిపోతాయి. కంగారు పడక్కల. ఆ భగవంతుడే ఇక్కడ శ్రీకృష్ణుడు.
అది శయ్యాశయం. అందుకే జోలపాట ఏమిటి? తద్వీచికాస్వనంబుల్ తగు జోలపాటలుగా. ఆ కెరటాలు ఎలా సవడి చేస్తూ ఉంటాయి కదా, అవే జోల జోలపాట. మరి పసిపిల్లాడికి ఆడుకుందుకు ఎవరన్నా కావాలి, ఎంత పసిపిల్లడు పలకరించేవాళ్ళు, నవ్వించేవాళ్ళు అనేవాళ్ళు ఉండాలి. ఎవరు పలకరిస్తున్నారట? పార్శ్వవ్యాప్త తజ్జంతు సంతానంబుల్ పరివారమై చెలగా. ఆ పక్క నుంచే ఈతలు కొట్టుకునే చేపలు ఉన్నాయి కదా, తిమింగలాలు ఉన్నాయి కదా, తాబేళ్ళు ఉన్నాయి కదా, కప్పలు ఉన్నాయి కదా, రకరకాల జల జంతువులు నీకు స్నేహితులయ్యాయిరా, నా కర్మ నీ కర్మ అని ఏడుస్తుంది పాపం. ఎన్నాళ్ళుందువో తండ్రి ఈ ప్రవాహంలో ఇలాగే వెడుతూ ఎన్నాళ్ళు ఉండాలో. ఈ మానం వేదిన తుచ్చమాతకు ఒక నిర్మాల్య ప్రసూనంబవై, గౌరవాన్ని కోల్పోయిన పనికి మాలిన నాకు పుట్టావు, ఒక తుచ్చమైన తల్లికి పుట్టావు, నిర్మాల్య ప్రసూనమయ్యావు. శివుడు పూజ చేసిన తర్వాత మర్నాడు ఆ నెత్తి మీద పెట్టిన పువ్వు ఎంత గౌరవనీయమైనా పూజారి గారు దాన్ని తీసుకెళ్ళి గుడి వెనకాల బారేసినట్టే నిన్ను నేను బారేశాను రా బయట, నిర్మాల్య ప్రసూనమైపోయావు నాయన అని ఏడిచింది. ఈ ఘట్టం వ్యాసభారతంలో చదువుతుంటే నాకు ఒక అనుమానం వచ్చింది. చేసింది ఏదో చేసింది కుంతి, ఈవిడ గంగా నది ఎందుకు దొరికింది, ఇంకే నది దొరకలేదా? ఎవరి సరదా వారికి ఉంటుంది కదా, కావ్యం అంటే అంతే. కవుల ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. కరుణశ్రీ గారు ఒక రకంగా రాశాడు, గొట్టుముక్కలైన ఒక రకంగా రాశాడు, కవిత్రయం ఒక రకంగా రాశారు, వ్యాసుడు ఒక రకంగా రాశాడు. నాకేమనిపించింది అంటే గంగా నదిలో పారేయడం ఏంటి పిల్లాన్ని పట్టుకెళ్ళి, ఎందుకు పారేయకూడదని నాకనిపించింది అంటే, ఒక్క బిడ్డను గంగమ్మ యొడిని చేర్చే కుంతి, ఒక్క బిడ్డను గంగమ్మ యొడిని పెట్టే కుంతి, ఆమె కాపాడునంచు ఎంత వెర్రి ఎంత వెర్రి, ఏడుగురనట్ల చేసెనయ్యేటికాంత, ఏడుగురనట్ల చేసెనయ్యేటికాంత, చెడగు పను చేయు వారికి ఔచిత్యమున్నే. గంగాదేవి ఏం తక్కువదా? పిల్లల్ని గంగలో బారేయడంలో ఈవిడికంటే సీనియర్. ఆవిడ ఏడుగురిని బారేసింది, భీష్ముడి కంటే ముందు పుట్టినవాడిని. అంచేత ఏడుగురు పిల్లల్ని గంగలో కలిపేసిన ఆవిడ దగ్గర పెట్టుకెళ్ళి ఎనిమిదో వాడిని ఇస్తే కలిపేదా? కనీసం యమునా నదిలో లేకపోతే మన పవిత్ర గోదావరి నది కల్పించిన కర్ణుడు బతుకు వేరుగా ఉండదేమో, మంచివాళ్ళ పక్కన చేరేవాడు. అందుకని నాకు సరదా కనిపి కవి భావాలు ఎప్పుడు రకరకాలుగా ఉంటే నాకు అనిపించింది ఏమిటో కుంతీదేవి పట్టుకెళ్ళి కాపాడమని గంగకు అప్పగించింది. గంగ ఏమన్నా కాపాడుతుందో అర్థం లేకుండా ఆవిడ పిల్లల్ని ఆవిడ గంగలో పారేసుకుంది. ఒక్క బిడ్డను గంగమ్మ యొడిని పెట్టే కుంతి ఆమె కాపాడునంచు ఎంత వెర్రి ఎంత అమాయకురాలు. ఇంకో యమునా నదిలోనో మంజీరా నదిలోనో గోదావరి నదిలోనో కృష్ణా నదిలోనో అయితే ఏమైనా కాపాడేవారు. ఆ గంగ ఇదివరకే చాలా సీనియర్ ఆర్టిస్ట్ కదా బిడ్డల్ని గంగలో పారేయడంలో. శంతనుడు మొత్తుకుంటున్నా వినకుండా పట్టుకెళ్ళి ఏడుగురిని పారేసింది కదా, ఆవిడకి అప్పగించింది ఏమిటి? ఏడుగురనట్ల చేసెనయ్యేటికాంత, ఏరు రూపంలో ఉన్న స్త్రీ గంగానది ఏడుగురిని చంపేసింది కదా.
ఎందుకంటే మనిషికి ఎందుకు అలా అనిపిస్తుంది? చెడగు పను చేయువారి ఔచిత్యమున్ని. తప్పుడు పని చేసిన వాళ్ళని ఎవరినైనా మీరు గమనించండి, ఎక్కడో ఓ చోట దొరికిపోయే పని చేస్తారు ఖచ్చితంగా. అది సిబిఐ వాళ్ళు పట్టుకుంటారు. ఓ కాగితం మొక్కో, ఓ ఫోన్ కాలో ఏదో ఒకటి ఉంటుంది, ఎవరికి తెలియదురా, మూడో కంటి వాడికి తెలియదు, నాలుగు కళ్ళు ఉన్నవాడు ఒకడు ఉంటాడు, వాడు వస్తాడు. ఇక్కడ ఎన్ని రకాలైనా సరే మనం చేసిన తప్పు నిజం నిప్పు లాంటిది అంటారు. ఇవాళ కాకపోతే రేపైనా బయటపడుతుంది. అందులో ఇవాళ సామాజిక మాధ్యమాలు పెరిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ పెరిగిన తర్వాత ఈ బయటపడకపోవడం అన్న సమస్య లేదండి. ప్రతిదీ రికార్డ్ అవుతుంది, ప్రతిదీ ఎక్కడొక్కడ అవుతుంది. లాగడమే తేడా, అంత లాగుతారు, వీడు కాకపోతే వాళ్ళు లాగుతాడు. అంటే తప్పు పని జరగకుండానే ఉండాలి, కానీ దాన్ని దాచిపెడదామనేది పొరపాటు. అంతకంటే దాన్ని వదిలేసి దాన్ని చెప్పి ఆ శిక్ష ఏదో వేయించేసుకోవడం మంచిది. ఇక్కడ శిక్ష పొందిన వాళ్ళకి గరుడ పురాణం ప్రకారం నరకంలో ఏ శిక్షలో ఉండవని చెప్పారు గరుడ పురాణం. మొన్న ఈ మధ్యన వరంగల్లో రెండు రోజులు వరుసగా గరుడ పురాణం మాట్లాడాను. త్వరలో మా యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఇరవై ఒక్క నరకాలు, ఇరవై ఒక్క రకాల పాపాలు, ఇరవై ఒక్క రకాల శిక్షలు అన్నీ చెప్పాను. వినండి, కొంతమంది అయినా బాగుపడతారు. ఇరవై ఒక్క నరకాలు చెప్పాక నాకు చమత్కారం అలవాటు కాబట్టి ఓ మాట అన్న, ఇరవై రెండో నరకం ఉంది ఏమిటో తెలుసా అన్న. వాళ్ళకేం తెలుస్తుంది పాపం. ఈ ఇరవై ఒక్క నరకాల నరకాల పేర్లు, అందులోకి వెళ్ళే వాళ్ళ పేర్లు, వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళకి పడే శిక్షలు గుర్తుపెట్టుకుని మీకు చెప్పడం ఉంది, ఇదే ఇరవై రెండో నరకం అన్న. వాళ్ళు అడిగారు పాపం, మాకు కావాలి మాకు కావాలంటే సమాజం పాడైపోతుంది, అసలు నేరానికి ఎవరికి భయం లేదు, పాపభీతి లేదు, అన్ని భయాలు ఉన్నాయి. ఉప్పు చూసి భయపడతాడు, దిష్టిబొమ్మ చూసి భయపడతాడు, దేవుడికి భయపడతాడు, పుట్టుమచ్చకు భయపడతాడు, పాపం చేయడానికి మాత్రం ఎవడూ భయపడ్డాడు. కాస్త పాపభీతి కలగాలంటే చెప్పండి అంటే శుభ్రంగా రెండు రోజులు డబ్బులు తీసుకుని మరీ దొళ్ళ కొట్టేశాను శుభ్రంగా. ఊరికే ఎందుకు చెబుతాను, నాకేం పని, చెప్పాలి కదా, ధైర్యంగా చెప్పాలి కదా. మనం ఏం మొహమాటంలో వెళ్ళిపోతారు అంతే. నూనెలో కానీ పాలల్లో కానీ కల్తీకి వెళ్ళిపోయామంటే అక్కడ పడే శిక్ష ఏమిటంటే అంధకోపం అంటారు. అది అందులో పెట్టేసి కుంభీపాకం అంటారు. సలసల కాగే నూనెలో వీడిని ముంచి ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా, ఏడిగుందా సల్లగుందా అబ్బాయా అని ఆడిస్తారు. మా ఐదారు మల్లిగాడి సినిమాలో కృష్ణ చెబుతాడు ఈ పాట. శుభ్రంగా అలా ముంచి లేచి ముంచి లేచి ముంచి లేచి జుట్టట్టుకుని ఆడిస్తారు. నాకు ఆ యోగం లేదు, జుట్టు లేదు కాబట్టి నన్ను వదిలేస్తారు. దేంట్లో కల్తీ కలిపినా అంతే. మిరియాల్లో బొప్పాయి గింజలు కలిపేస్తున్నారు పట్టుకెళ్ళి మిరియాల్లో. మీరు ఏది నమ్మడానికి వీల్లేదు. జీలకర్ర కృత్రిమంగా తయారు చేస్తున్నారమ్మా. ఆ జీలకర్ర కాడలు తీసి కృత్రిమమైన జీలకర్ర తయారు చేసి దానికి అతికిస్తున్నారు. ఇంత శ్రమ పడేవాడు సహజమైన జీలకర్ర అమ్మొచ్చు కదా అనుకుంటాను నేను. అదేం ఆర్టు. కష్టపడి చదవమంటే చదవడు, కానీ కాపీ కొట్టడానికి మూడు గంటలు కష్టపడతాడు. మూడు గంటల్లో ముప్పై నిమిషాలు కష్టపడి చదివితే హాయిగా రాయొచ్చు. కాదు, కాపీ కొట్టడానికి మాత్రం సన్న కాగితం ఒకటి తీసుకుని దాన్ని చించి దాన్ని ఇలా కత్తిరించి ఇక్కడ పెట్టి అక్కడ ఎన్ని నాటకాలు ఆడతాడు. ఈ యాతన చదువు కోసం చేయొచ్చు కదా, చేయడు మనిషి బుద్ధి. అందులో సగం కష్టపడితే ఆ మ్యాటర్ వచ్చేస్తుంది నోటికి. ఎందుకు నువ్వు కాపీ కొడుతున్నావు?
మనం తప్పుడు పని చేసి సంపాదించడానికి పడేంత కష్టం మంచి పని చేసి సంపాదించడానికి పడితే అందులో తక్కువ సమయంలోనే సంపాదించేస్తాడు అభ్యంతరం వల్ల. పైగా సంపద నిలబడుతుంది. అధర్మపరుల సంపద నిలబడదు. అధర్మపరుల సంపద, అధర్మపరులు అక్రమంగా సంపాదించిన వాళ్ళు ఎవరైనా రకరకాలుగా వైభవోపేతంగా ఉంటే వాడికి ఏమైంది వాడికి ఏమైంది అనకండి దయచేసి. చాలా పొరపాటు. వ్యాసభారతంలో వ్యాసుడు చాలా స్పష్టంగా చెబుతాడు. అధర్మంగా సంపాదిస్తే ఖచ్చితంగా వాడికి ముందు అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. తతో భద్రాణి పశ్యతి తతః సపత్నాంజయతి సమూలస్తు వినశ్యతి వర్ధత్యధర్మేణ నరక. అధర్మం వల్ల కూడా మానవులు వృద్ధి చెందుతారు, అది మామూలు విషయం, కంగారు పడకండి. అప్పుడే చెందుతారు, అధర్మం బయట పడాలి కదా, రావాలి కదా. వర్ధత్యధర్మేణ నరక, అధర్మం వల్ల కూడా మనిషి వృద్ధి చెందుతాడు. అంతేకాదు, తతో భద్రాణి పశ్యతి, వాడి ఇంట్లో శుభాలు కూడా జరుగుతూ ఉంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, అబ్బో పెద్ద మేళ్ళ కట్టేస్తాడు. మనం ఏమనుకుంటాం అంత వైభవంగా ఉన్నాడు, మనం అలా సంపాదించబట్టే మనం ఎలాగుంటే గోచి పెట్టుకుంటూ ఉంటాం ఇక్కడ. అలా పొరపాటే పడద్దని చివరిలో చెబుతున్నాడు వాత వ్యాసభారతంలో. అంతేకాదు వాడు పెరుగుతాడు, వాడికి శుభాలు కూడా జరుగుతాయి. అంతేకాదు తత సపత్నాం జయతి, శత్రువులను అందరినీ జయిస్తాడు, మొత్తం నేను ఒక్కడే ఉన్నానంటాడు. చివరికి ఏమవుతాడు, సమూలస్తు వినశ్యతి, టోటల్గా పోతాడు మొత్తం. భగవంతుడు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే ఈ వేదిక మించి పడితే తగిలే దెబ్బ వేరు, పందిరి మించి పడితే తగిలే దెబ్బ వేరు. భగవంతుడు బాగా ఎక్కిస్తాడు, ఎక్కించి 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 పైనుంచి పడేస్తాడు. మళ్ళీ కాలు వేళ్ళుగా ఏమి ఉండవు ఇక్కడ. నిజానికి మనకి చిన్న అరుగు మీద కింద ఉన్నప్పుడే ఆ విషయం గ్రహిస్తే, ఒక తప్పుతో గ్రహిస్తే తక్కువ శిక్షతో సరిపోతుంది. అంటే ఒక తప్పు రెండు తప్పులు చేసిన వాళ్ళం ఎవరైనా ఉంటే తక్షణం వాడు సరిదిద్దుకుని సరైన మార్గంలో వెళదాం, శిక్ష తక్కువ. పశ్చాత్తాపం ప్రతిదానికి పరిష్కారమే. హాయిగా మన పూజా మందిరంలో మనం ఏ కాశీ వెళ్ళక్కల, ఏ ప్రయాగ వెళ్ళక్కల, మీ పూజ మన పూజా మందిరంలో మనమే కూర్చుని భగవంతుడి దగ్గర, మళ్ళీ భార్య భర్త కూడా వద్దమ్మా, జీవితాంతం తెప్పేస్తారు, కాఫీ ఇచ్చినప్పుడు వంకర మాటలు అంటారు, వద్దు ఇక్కడ అసలు చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు, దేవుడికే చెబుతాం అంతే. దేవుడికైతే చెప్పక్కల, ఎదురుగా కూర్చుని కన్నీళ్ళు పెట్టుకుంటే చాలు. క్షమించి, నిజమే వయస్సు చాపల్యం కొద్దీ చేశాను, పొరపాటు చేశాను, కక్కుర్తి కొద్దీ చేశాను, క్షమించు, ఇంకా చెయ్యను. నకురియాం పునరితి అని వ్యాసుడు చెబుతాడు. నకురియాం పునరితి, మళ్ళీ చెయ్యను మళ్ళీ చెయ్యను అని దేవుడు విగ్రహం పాదాలు పట్టుకుని ఒక ప్రమాణం చేసి ఇంకా ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉంటే తక్షణం ఆ పాపం మొత్తం పోయినట్టే అని చెప్పాడు. అంత సులభమైన ఉపాయం ఉంది. ఆ మనస్సులో నిజమైన పశ్చాత్తాపం కలగాలి. ఊరికే గంగలో మునిగితే గోదావరిలో మునిగితే పోయేవి కావు. మనస్సులో కలిగే పశ్చాత్తాపంతో మొత్తం పోతాయి, అవి మళ్ళీ చేయకూడదు ఇంకా. అలా దేనికైనా ఉంటుంది ఉపాయం. అందుకని ఇప్పుడు గంగమ్మ ఒళ్ళో పెట్టింది ఆవిడ, గంగానదేమో ఈవిడకంటే సీనియర్ కదా, ఇతరు ఇదివరకే ఎంతోమందిని పారేసింది ఆవిడ, ఇదేమిటి అన్యాయం అనిపించింది. కానీ అందుకే ఆ కర్మ కర్ణుడికి జరిగిన చేసిన అన్యాయానికి ఆవిడ కలిగిన ఫలం చూడండి ఎలా ఉంటుందో. ఆ బిడ్డని తండ్రి లేనివాడుగా తల్లి లేనివాడుగా చేసిందమ్మా.
ఇది జరిగాక పాండురాజుతో విహా వివాహం అయ్యాక అనతి కాలంలోనే పాండురాజు చనిపోయాడు. ఐదుగురు బిడ్డలు పుట్టాక ఐదుగురు తండ్రి లేని వాళ్ళు అయ్యారా లేదా, అనాథలు అయ్యారా లేదా? పైగా ఇంకో కర్మ, ఈ బిడ్డకు అన్యాయం చేసినందుకు మాద్రి అక్కడ సహగమనం చేస్తే వేరే వాళ్ళ బిడ్డలను ఇద్దరిని పెంచాల్సి వచ్చిందమ్మా. భగవంతుడు వడ్డీ కూడా పెట్టేశాడు అక్కడ అసలుకు తోడు. వీళ్ళ వాళ్ళు ముగ్గురే, వాళ్ళిద్దరు ఎక్కడి నుంచి వచ్చారు, మాద్రి ఎందుకు సహగమనం చేయాలి, వాళ్ళని పెంచాల్సి వచ్చింది. అసలు బిడ్డలను నదిలో బారేసావు కదా, సవతి బిడ్డలను పెంచు. ఈ కర్మ వచ్చింది. ఇంతకంటే గొప్ప కర్ దారుణమైన కర్మ ఏమిటంటే, కురుక్షేత్ర యుద్ధం వచ్చాక కృష్ణుడి కర్ణుడి దగ్గరికి చెప్పిన మాటలు కూడా విఫలమయ్యాక కుంతి వెళ్ళి, నాయనా నీ తమ్ముళ్ళు రా, వాళ్ళందరూ నువ్వే అందరికంటే పెద్దవాడివి, నువ్వు ఎలాగూ పాండవ పక్షానికి రావని తెలుసు, కనీసం నా కొడుకుల్ని చంపకుండా విడిచిపెట్టరాని అనాథైన పిల్లాన్ని ప్రార్థించాల్సి వచ్చిందమ్మా. అది కర్మ, అది కర్మ. భగవంతుడు ఎవరి పార్టీ? సజ్జనుల పార్టీ. ఆయనకి కర్ణుడా అర్జునుడా ఆయనకి అనవసరం. కర్ణుడికి ఈవిడ అన్యాయం చేసింది, కర్ణుడు ఆవిడకి వరం ఇయ్యాల్సి వచ్చింది. నేను అర్జునుడిని చంపడం కోసం పుట్టానమ్మా, దుర్యోధనుడు నన్ను నమ్మిందే దానికి, ఆ నమ్మక ద్రోహం నేను చెయ్యలేను, అందుకని అర్జునుడు నేను ఎవరో ఒక్కరే మిగులుతారు, మిగిలిన నలుగురు నాకు దొరికినా సరే వదిలేస్తానో. నిజంగానే దొరికినా వదిలేశాడు, నలుగురిని వదిలేశాడు, అనుమానం ಇಲ್ಲ అందులో. నలుగురు నాలుగు సమయాల్లో దొరికారు, వదిలేశారు. కుంతికిచ్చిన మాట గుర్తొచ్చింది. నకులుడు దొరికితే కత్తి ఎత్తాడు, కత్తి ఎత్తి వెళ్ళిన తర్వాత తల్లి గుర్తు, అమ్మకు మాట ఇచ్చాం, తనకి తల్లి ద్రోహం చేసిందనే మాట అప్పుడు గుర్తురాలా కర్ణుడికి. అందుకని భారతంలో కర్ణుడు ఉత్తమమైన పాత్రగా మిగిలాడు, ఉత్తమమైన పాత్రగా మిగిలాడు. దుష్ట చతుష్టయంలో ఉన్న అందులో కాస్త ఉత్తముడు ఎవరంటే కర్ణుడే. మిగిలిన ముగ్గురు గురించి చెప్పుకోవడానికి ఏం లేదు, ఆయన సాంగత్యమే పాడు చేసింది. ఆ సాంగత్యం, అందుకే మన పిల్లల విషయంలో ఈ సాంగత్యం ఏం జరుగుతుందనేది చూడాలి మనం. సహజంగా వీళ్ళు మంచివాళ్లే, కానీ ఎవరి స్నేహాలతో ఉన్నారు, ఏం చూస్తున్నారు ఫోన్లో, ఎక్కడికెడుతున్నారు రోజు, ఎవరితో తిరుగుతున్నారు, దాన్ని బట్టి తేలిగ్గా చెడిపోతారు. మా పిల్లాడు అలా చెడిపోవడంటే బంగారం అలా, అది ఎప్పటికే శృంగారం అయింది, నువ్వు చూడటం లేదు ఇక్కడ. నువ్వు పెద్ద గొప్పలు చెబుతున్నావు ఇక్కడ వంశాల గురించి, వాడు ఎప్పటికే సగం చెడ్డాడు, వాడు ఏమో చెప్పేస్తాడు కథలు. ఇక్కడ ఫ్రెండ్ పెళ్ళి అంటాడు, వెళ్ళిపోతాడు. లేదమ్మా గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళిపోతున్నాడు, మూడు రోజుల వరకు రాడు, ఫ్రెండ్ పెళ్ళి లేదు ఇక్కడ. అమ్మాయి ఎంత చెప్పింది అక్కడ, ఎవరు ఆడాళ్ళు తక్కువ వాళ్ళు కదా, అంతా సమానం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, వీళ్ళని మించిపోయారు వాళ్ళు. ఇద్దరు తెలుగు మాట చెప్పేస్తారు, వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి. ఆవిడ ఫ్రెండ్ పెళ్ళి, ఈవిడకి మళ్ళీ పెళ్ళి. మనం ఏదో మా అబ్బాయి అలా పెడతారండి, వస్తే ఏం రాడమ్మా, మూడు రోజుల తర్వాత వస్తాడు, రకరకాలుగా వస్తాడు. ఇంకా వెళ్ళనీయకుండా చెయ్యాలి, కూడా వస్తామని చెప్పాలి, కూడా తమ్ముడిని పంపాలి, తోడు పెళ్ళి కొడుకుంటాడు, అది పంపించాను. ఏవో కొన్ని విషయాలైనా తెలుస్తాయి. అంతవరకు నేను వెళ్ళానమ్మా, తర్వాత వాళ్ళిద్దరూ గదిలోకి వెళ్ళారు, నాకు తెలియదని చెప్తాడు. అప్పుడైనా జాగ్రత్త పడతాం కదా, మరి తమ్ముడు రానివారు కదా. ఏం చేయవండి, మనం చక్కగా పిల్లల్ని అలా నమ్మేసేసి దేవుడి కంటే ఎక్కువగా ఈ సంతానాన్ని నమ్మేసేసి కూర్చుంటాం ఇక్కడ. నిండా మునిగిపోయాక అప్పుడు ఏడుస్తాం ఇక్కడ. అప్పుడు ఇంకా కర్మ, జాతకాలు, చేతులు, మూతులు ఎన్నొస్తాయో రంగంలోకి మొత్తం వీరులంతా ప్రవేశిస్తారు ఇక్కడ.
ఇదంతా ఎందుకు వచ్చింది? మన బుద్ధి వల్ల వచ్చింది. ఆ బుద్ధి మారడానికే ప్రవచనం. చెంప ఊడ ఊడిపోయేలా కొట్టేస్తాడు భగవంతుడికి. ఎన్ని పరీక్ష ఎన్ని శిక్షలు వేసాడో చూడండి. భర్త పోయాడు, ఈ ముగ్గురు పిల్లల్ని పెంచడం తప్పకపోగా అనాథల్ని ఆ ఇద్దరిని పెంచాల్సి వచ్చింది. చివరికి ఈ ఐదుగురు ప్రాణాలు కాపాడమని వాడి కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. ఏమైందంటే కథ.